అందరికీ నమస్కారం, అస్సలాము అలైకుం. నేను మీ డాక్టర్ పి తన్వీర్, లయన్ పి ఖాసిం ఖాన్ హాస్పిటల్, జివిమాన్ సర్కిల్, కదిరి. ఇక్కడ ఈరోజు మనం మెయిన్గా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, చాలామందికి అంటే వయసు పెరిగే కొద్దీ పెద్దవాళ్ళకి వాళ్ళు బరువులు ఎత్తడం వల్ల కానీ, వాళ్ళ వయసు నిమిత్తం కానీ వచ్చే మార్పుల వల్ల వరి బీజం అనేది వస్తుంటుంది. వరి బీజం అంటే వృషణాల చుట్టూ నీళ్లు చేరడం వంటిది. ఇది వృషణాల చుట్టూ నీళ్లు చేరి సైజ్ అనేది పెరుగుతూ పోతుంది. దానివల్ల పెద్దవాళ్ళకి లోపల అండర్వేర్ వేసుకోవడం కానీ, నడవడం కానీ ఇవన్నీ చాలా కష్టం అవుతుంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో మనం ఏం చేయాలి అనేది ఈ ట్రీట్మెంట్ అనేది ఈ వీడియో. ఇందులో చెప్పేది ఏంటంటే, వృషణాల చుట్టూ నీళ్లు చేరడం అనేది ఇది నార్మల్గా జరిగేదే అనమాట. వయసు పెరిగే కొద్దీ పెద్దవాళ్ళలో చూసే కండిషన్. దీన్ని ఏం చేస్తామంటే మనం ఆపరేషన్ చేసి ఆ నీళ్ళు అనేది తీసేసిన తర్వాత, I mean నీళ్లు తీయడమే కాకుండా చుట్టూ మళ్ళీ నీళ్లు చేరకుండా ఆపరేషన్ అనేది చేస్తామన్నమాట. జబోలియస్ ప్రొసీజర్. ఈ ప్రొసీజర్లో ఏంటంటే మళ్ళీ మళ్ళీ నీళ్లు రాకుండా చేస్తారు. మామూలుగా ఈ వృషణాల చుట్టూ నీళ్లు చేరినప్పుడు ఇంజెక్షన్ వేసి నీళ్లు తీసి టెంపరీగా రిలీఫ్ ఉంటుంది, అంతేగాని పర్మనెంట్ సొల్యూషన్ ఏంటంటే ఈ ఆపరేషన్ అనమాట. సో ఇది కూడా ఆరోగ్యశ్రీలో మనము ఉచితంగా చేస్తాము. సో ఎవరైతే వృషణాల చుట్టూ వాపు అంటే వరి బీజం అంటే వంటికి పోసే చోట మీవి ఏవైతే వరి బీజాలు ఉంటాయో దానిలో వాపు ఉంటే దానికి ఆపరేషన్ చేయించుకోవాలని అందుకు I mean Aarogyasri ఇవన్నీ అందుబాటులో ఉన్నాయని ప్రజలకు ఈ వీడియో ద్వారా నేను తెలియజేస్తున్నాను. వృషణాల చుట్టూ నీళ్లు చేరడం అంటే ఇలా ఉంటుంది. ఇది మనకు నార్మల్ బీజం చుట్టూ నీళ్లు, ఇది బ్లూ కలర్లో ఏదైతే కనిపిస్తుంటుందో అది నార్మల్గా మినిమం ఉంటే ఇంత ఉంటుంది. అది ఎంతన్నా సైజు పెరగచ్చు. దానికి తగ్గట్టు మనం ఆపరేషన్ చేసి మళ్ళీ మళ్ళీ రాకుండా చూస్తామన్నమాట. ఇది పిల్లల్లో కూడా ఉంటుంది. పుట్టిన పిల్లల్లో కూడా కొంతమందికి నీళ్లు చేరి సైజు పెరగడము ఇలాంటివన్నీ జరుగుతుంటాయి. దానికి కూడా ఆపరేషన్ చేస్తామని ఇందుకు తెలియజేస్తున్నాం.